అందరికీ నమస్కారం. మదనపల్లెలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సంఘటన రాష్ట్రమంతా ఈరోజు గగ్గోలు పెడుతుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హస్తం లేకుండా, పెద్దిరెడ్డి చెయ్యి లేకుండా, పెద్దిరెడ్డి ఆ దాంట్లో ఇన్వాల్వ్ లేకుండా అనేది అసంభవం. 100% ఆయన ఉంది చెయ్యి. ఎలా అరాచకాలు సృష్టించాడు. వైకాపా అధికారంలో ఉన్నప్పుడు చాలా అరాచకాలు చేశాడు, రౌడీజం చేశాడు, దుర్మార్గంగా చేశాడు. ఇటువంటి దుర్మార్గుడు ఈరోజు ఏదైతే ల్యాండ్ రిజిస్టర్లు దొంగ రిజిస్టర్లు చేస్తున్నాడో బాధితులంతా ఈరోజు ఈ వార్త విని ఎక్కడైతే ఉన్నాడో బాధితులందరూ వేల సంఖ్యలో, వందల సంఖ్యలో వచ్చి లబోదిబో అనుకుంటూ రోడ్ల మీద ఎక్కి, రోడ్డెక్కి ఈ దుర్మార్గుడు పెద్దిరెడ్డి దుర్మార్గుడు, ఈ రాక్షసుడు మా ఆస్తులు కొట్టేశాడు, మా సంసారం నాశనం చేశాడు, మమ్మల్ని అందరినీ ఈదిన పడేశారని చెప్పేసి బయటకు వచ్చి అల్లాడిపోతున్నటువంటి సంఘటన అందరికీ తెలుసు. ఇటువంటి దుర్మార్గుడు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి మంచివాడు, పెద్దిరెడ్డి చాలా మంచివాడు అంటాడు. పెద్దిరెడ్డి అనుచరులు, పెద్దిరెడ్డికి సంబంధించిన దగ్గర బంధువులే ఇది చేశారు. కొంతమంది ఆల్రెడీ దొరికారు. ఇన్ని జరిగితే కూడా తప్పించుకోనికి ప్రయత్నం చేసినట్టు కూడా, ఓ పెద్దిరెడ్డి నీ పని అయిపోయింది నాయన దుర్మార్గుడా, అరే నువ్వు ఎన్ని రోజులు తప్పించుకుంటావు? నీవు చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు, పాపాల పుట్ట పెరిగింది పుట్ట. సైంధవుడు ఏ విధంగా 100 తప్పులు చేశాడో, 100 తప్పులు కాదురా నాయన, 1000 తప్పులు పైన అయిపోయిన దుర్మార్గుడా, నీలాంటి దుర్మార్గుడు ఈ భూమి మీద ఉండడం కూడా భూదేవి భరించలేదు దుర్మార్గుడా. ఇవాళ ఇంతమంది పుట్టగొట్టి ఇంతమంది బలిపశువు తీసుకున్నటువంటి దుర్మార్గుడా, ఇలా నువ్వు తప్పించుకొని బయటపడేదానికి మీ అంత ఆశ ఒకటే, మళ్ళా ప్రభుత్వం మాదే వస్తుంది, మిమ్మల్ని ఓడి పీకుతాడు, మళ్ళా జగన్మోహన్ ముఖ్యమంత్రి అవుతాడు, నేను మంత్రి అవుతాను, వీళ్ళ కథ తేల్చుకుంటాను. దౌర్జన్యంగా ఇవి పత్రాలు సృష్టించుకొని ఆ ఈ పత్రాలు ఎక్కడ పడతాయి? తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే దీన్ని ఎక్కడ బయట పెడతారని చెప్పేసి వెంటనే దానికి అక్కడ ఉన్నటువంటి పత్రాలంతా కాల్చేదానికి ప్రయత్నం చేసాము, కాల్చారు దుర్మార్గుడా. ఇటువంటి దుర్మార్గ పని ఎవడన్నా చేస్తాడా? ఎన్ని కుటుంబాలు నాశనమైన దుర్మార్గుడా. ఒరే దుర్మార్గుడా, ఇప్పటికైనా నేర్చుకో, నీవు ఎంత తప్పు చేశావు అంత అనుభవించక తప్పదు. తొందరలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి సార్ ఇటువంటి దుర్మార్గం వదిలిపెట్టద్దండి. ప్రజలంతా ఇవాళ ఆవేశంతో ఉన్నారు. ఇటువంటి వాళ్ళైన శిక్షలు తక్కువ వేస్తే ప్రజలు క్షమించరు. ప్రజలంతా కోరిక ఒకటే, తప్పు చేసిన ఏ నాయకుడైనా సరే, ఎంత పెద్ద మొగుడైనా సరే వాడిని చరిత్రలో మళ్ళీ ఎవడు చేయకూడదు ఇటువంటి తప్పు అని చెప్పేసి ఇదే విధంగా తప్పు చేసిన వాడిని దండించి లోపల పడేసి శిక్షలు ఏముండదు, అది కఠినంగా శిక్షలు విధించి ఇటువంటి దుర్మార్గుడు బుద్ధి చెప్పాలి. ఎవరెవరు దాని బాధ్యులు ఎంతమంది ఉన్నారో అందరినీ లోపల పడేసేయండి. చరిత్రలో మళ్ళీ ఇటువంటి తప్పులు ఎవరు చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా తెచ్చుకో.
ఏదైతే మాచర్ల ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొడితే, దౌర్జన్యాలు చేస్తే, అరాచకాలు సృష్టించే అక్కడ నీవు అతను మంచోడు అంటావు. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పం పోయి నాశనం చేసి అక్కడ ఉన్నటువంటి రౌడీలతో కొట్టించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అవమానపరిచి అక్కడ ఎన్నికల్లో దౌర్జన్యం చేసి దొంగ ఓట్లు వేసుకుని గెలుచుకున్నటువంటి ఈ యొక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంచోడు అంటావే. ఇంకా నువ్వు ఇటువంటి దుర్మార్గుడు సపోర్ట్ చేసినట్టు నువ్వెంత మంచోడు బోగడా, నువ్వెంత మంచోడివి, నువ్వు అసలే దుర్మార్గుడు. నువ్వు పగలు కచ్చలు సాధింపులు హత్య రాజకీయం ప్రోత్సహిస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా నీ ఆట కట్టు. నీవు ఎలా రాష్ట్రపతి దగ్గర పోయి ఆంధ్ర రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నాయి, అరాచకాలు అందరూ జరుగుతున్నాయి, ఇక్కడ పెజ్జిలిపోతున్నాయి, మనుషులు చంపుతున్నారు, హత్యలు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, రాష్ట్రపతి పాలన పెట్టాలని పోయావే. రాష్ట్రపతి గారు విజ్ఞప్తి చేస్తున్నారు, దయచేసి ఇటువంటి దుర్మార్గుడు 44,000 కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్ ఉన్నటువంటి దుర్మార్గుడు, బెయిల్ పోయినటువంటి ఈ దుర్మార్గుడిని మీరు ఎటువంటి పరిస్థితి ఇంకొకసారి ఇటువంటి వాళ్లకు అపాయింట్మెంట్ ఇవ్వద్దండి, ఈయనను బయటికి వెళ్ళనియొద్దండి. ప్రత్యేకంగా ఈ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా, వెంటనే ఈయన బెయిల్ రద్దు చేసి లోపల పడేయండి. ఈ దుర్మార్గుడు బయట ఉంటే అరాచకాలు సృష్టిస్తాడు, ఇలాంటివే సృష్టిస్తాడు. ఇలా ప్రతిపక్ష హోదా కావాలంట, సిగ్గుందా నీకు? 11 సీట్లు నీతో కలిపి వస్తే నీకు ప్రతిపక్ష హోదా కావాలా? ఎందుకు నీకు ప్రతిపక్షం? అసెంబ్లీకి రానటువంటి నీవు మీ చెల్లెలు చెప్పింది ఇవాళ షర్మిల, సిగ్గు లేదు, ధైర్యం లేదు, ఈయన మొత్తం తుచ్చుకోడు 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 అని చెప్పింది. నువ్వు అంతకన్నా తుచ్చుగాడి కన్నా అద్దుమానవు. కాబట్టి నీ ఆటలు కట్టిపెట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చెంపలేసుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పు చేసిన వాడిని తప్పు చేశాడని ప్రజల ముందు చెప్పి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను.